గనుల ఘనుడు వెంకటరెడ్డికి బెయిల్ వచ్చినటువంటి నేపథ్యంలో ఆయనకి బెయిల్ రావడం వెనక తెర వెనక ఒక భారీ స్కెచ్చే ఉంది అంటూ ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు వెంకటరెడ్డికి బెయిల్ రావడం వెనకున్న ఆ భారీ స్కెచ్ ఏంటి, ఆయన యాభై రోజుల్లోనే బెయిల్ మీద ఎలా బయటికి రాగలిగాడు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని గనుల శాఖలో ముఖ్య అధికారిగా ఉన్నటువంటి వెంకటరెడ్డి భారీగా అవినీతికి అవకతవకలకు పాల్పడ్డారు అంటూ ఆయన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలోనే ఆయన యాభై రోజుల్లో బెయిల్ మీద బయటకు వచ్చారు. అయితే ఆయన బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన బయటికి రావడం వెనక తెర వెనక భారీ స్కెచ్చే ఉంది అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి ఆయన బెయిల్కి తెర వెనక జరిగినటువంటి ఆ భారీ స్కెచ్ ఏంటి అంటే ఏం చెప్తారు?
ఏమండి, ఎలా వస్తాడు అసలు బయటికి? ఫస్ట్ థింగ్ యాభై రోజుల్లో ఎలా వచ్చేస్తాడు? బెయిల్ ఎలా దొరుకుతుంది?
అంటే బెయిల్ అనేది ప్రతి మనిషికి ఒక ప్రాథమిక హక్కు కదా.
హక్కు కావచ్చండి, కానీ చేసిన నేర నేరాలు తీవ్రత ఉంది కదా, అసలు ఎలా దొరికింది అనేదే ఆశ్చర్యం. ఇదే మీకు నాకు దొరుకుతుందా? మేనేజ్ చేయకపోతే దొరుకుతుందా? వైసీపీ వాళ్ళ హస్తం లేకుండా ఆయనకి ఇవాళ బెయిల్ వచ్చిందా? అది వాళ్ళే చెప్పాలి.
ఓకే.
ఇప్పుడు ఇంత చేసి రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల కుంభకోణం, ఇసుక కుంభకోణం, మైన్స్ మీకు తెలుసు ఎంత చేశాడు అంటే ఏది వదిలిపెట్టాడు వెంకటరెడ్డి? అసలు వెంకటరెడ్డి అనేవాడు ఆ పోస్ట్లో పోస్టుకే అనర్హుడు అసలు. అలాంటి వాడిని తెచ్చి కూర్చోపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ధర్మారెడ్డిని ఏం చేశాడు? అసలు ఎక్కడో ఆర్మీకి సంబంధించిన దాంట్లో ఉంటే సంబంధం లేని వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి అసలు ఐఏఎస్ని పెట్టాల్సిన దాంట్లో పెట్టాడు కదా టీటీడీలో ఆయన. అంటే తనకు కావాల్సిన శాఖల్లో తనకు కావాల్సిన మనుషుల్ని పెట్టుకుని ఆయన ఏం మాట్లాడతాడు? సమన్యాయం గురించి మాట్లాడతాడు, సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు. ప్రతివాడు నావాడే, కింద లేనివాడు నావాడు, అయితే ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఓసీలు చెప్తాడు. అంతే తప్ప అతను చేసింది ఏది తీసుకున్నా మీకు ఇలాగే ఉంటాయి. ఇవాళ వెంకటరెడ్డి రావడంలో ఎవరి హస్తం ఉంది? డెఫినెట్గా వైసీపీ హస్తం ఉంది. ఇప్పుడు వెంకటరెడ్డి చుట్టూ మొత్తం రాజకీయం ఉందండి. ఇప్పుడు వెంకటరెడ్డి నోరు విప్పితే చాలామంది కటకటాలోచనలు లెక్క పెట్టాలి. ఫస్ట్ అందులో ఫస్ట్ పేరు ఎవరిది ఉంటుంది?
చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
నెక్స్ట్ పెద్దిరెడ్డి. ఇలా ఒక్కొక్కళ్ళు అన్ని పెద్ద తలకాయలు అందులోకి వస్తాయి. కాబట్టి ఎవరికి వాళ్ళు అతని నోరు మోయించలేక, లేకపోతే అవకాశం దొరికితే మరి బెయిల్ ఇప్పించారా, ఇవన్నీ ఇంకా ముందు మనకు తెలియాలి.
ఓకే.
ఇప్పటికైతే ఖచ్చితంగా వైసీపీ వాళ్ళ హస్తం లేకుండా అయితే అతను బయటికి రాలేదు.
అంటే అవినీతి మరకలు అంటుకొని అవినీతి ఆరోపణల్లో నిందితుడిగా ఉన్నటువంటి ఇప్పుడు గనుల ఘనుడిగా పేరున్నటువంటి వెంకటరెడ్డి గారికి యాభై రోజుల్లోనే బెయిల్ ఎలా వచ్చింది? బెయిల్ రావడం వెనక అసలు తెర వెనక ఇటువంటి స్కెచ్ ఉంది అంటే ఏం చెప్తారు?
మీరు చూసారా, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఒక ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చారు, ఏ నోటీస్ ఇవ్వలేదు, మీరు అరెస్ట్ అన్నారు. అలాంటి వ్యక్తికి యాభై మూడు రోజులకి అతి కష్టం మీద బెయిల్ వచ్చింది. ఎందుకంటే అక్కడ ఏమి ఎవిడెన్స్లు దొరకలేదు కాబట్టి. కానీ ఇక్కడ అన్ని ఎవిడెన్స్లు ఉన్నాక యాభై రోజుల్లో వచ్చేసింది. మీరు అన్నారు అది సాధ్యం అంటే రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అని, మరి ఇంకా జగన్ గారు తలుచుకుంటే ఇంకా నడుస్తుందా విషయాలు, అది ఇంకా తెలుసుకోవాలి.
ఎలా సాధ్యమైంది అది?
అంటే ఇక్కడ జగన్కి ఇంకా కొద్దో గొప్ప పవర్ ఉందా? ఇంకా ఇంత గనుల ఘనుడికి కూడా మరి యాభై రోజుల్లో వచ్చింది అంటే దీని వెనకాల మర్మం ఉన్నట్టేగా.
ఓకే.
మీకు నాకైతే రాదు, ఎవరికీ రాదు నన్ను అడిగితే అంత ఈజీగా. అందులో ఏమండి, ఇప్పుడు ఒక వ్యక్తి చేతిలో ఇంత కుంభకోణాలు జరిగాక అసలు అలాంటి వ్యక్తిని మీరు బయటకు ఎట్లా రానిచ్చారు? ఇది చిన్న విషయం కాదు కదా. ఒక్కొక్క అంశంలోనూ మీరు వెళ్ళారంటే అసలు ఎట్లాగ దీన్ని మాస్టర్ ప్లాన్ ఎవడేశాడు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా చేశారు, ఇది మనకే ఆశ్చర్యంగా ఉంటుంది. అసలు ఇంత చేసి కూడా జగన్మోహన్ రెడ్డి ఇంకా చిక్కటి చిరునవ్వుతో ఆయన ఎట్లా ఆయన బతుకుతున్నాడో మనకు అర్థం కాదు. అసలు ఇవాళ అసలు మీరు వెంకటరెడ్డి విషయం అనేది బయటకు వస్తే మనకే ఆశ్చర్యంగా ఉంది, వెంకటరెడ్డికి ఎలా బెయిల్ వచ్చింది అని. ఇది మాత్రం
అంటే గత ఐదేళ్లలో అసలు మైనింగ్ విషయంలో ఎన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణాలు జరిగినాయి, ఎన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణం బయటకు వచ్చింది, ఈ వెంకటరెడ్డి హస్తం ఎంత ఉంది?
ఇందాక చెప్పుకున్నాం కదండి, రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లుట, అన్నీ మీకు వేల కోట్లే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో కుంభకోణాలన్నీ చాలా భారీగానే ఉంటాయి అన్నమాట. కానీ ఇవాళ మనం ఇంకొక పాయింట్ ఏంటంటేనండి, అసలు అవినీతి మరకలు అనే పదం వాడారు చూడండి మీరు. అవినీతి మరకలు అనేవి వాళ్ళకి చాలా సహజం, అది వైసీపీ వాళ్ళకి. వాళ్ళకి అవినీతి మరకలు లేని వాళ్ళు ఎవరో మీరు చూపించండి.
ఓకే.
సో అవినీతి మరకల్లో వాళ్ళు జైలుకి వెళ్ళి రావటం అనేది వాళ్ళకి ఒక కితాబ్ అది. ఇప్పుడు ఇప్పుడు మనకి కిరీటంలో ఒక ఇది చేరుతూ ఉంటుంది చూడండి, ఒక ఈక, కలికితురాయి అంటారు అందుకే. సో అట్లా ఇది వీళ్ళకి ఎంతమంది అవి ఎంత అవినీతి చేసి ఎంత మీరు జైలుకి వెళ్ళి ఎన్నిసార్లు వెళ్ళి వస్తే అన్ని కలికితురాయిలు వాళ్ళకి. అది వైసీపీ
అంటే ఎన్ని కేసులు వాళ్ళ మీద నమోదయ్యి ఎన్ని అవినీతి ఆరోపణలు వాళ్ళ మీద వినపడుతూ ఉంటే అవి.
అంత. అందుకని వాళ్ళకి సిగ్గు సరం ఉండదు. ఇప్పుడు వైసీపీ వాళ్ళకి ఏ సమస్య ఉండదండి. వాళ్ళు ఎన్ని కేసులైనా వేసుకోండి మీరు, మేము బయటకు వస్తాం అన్నట్టుగా ఉన్నారు, లక్ష్యం లేకుండా ఉన్నారు. కాబట్టి ఇవాళ వచ్చినందుకేమి మీరు అంటే వాళ్ళు సంబరాలు చేసుకోక్కర్లా. దీన్ని మళ్ళా నెక్స్ట్ ప్రస్తావన ఉంటుంది, అంటే త్వరలోనే మళ్ళీ ఆయన జైలుకి అయితే వెళ్తాడు. జైలుకి వెళ్ళాడంటే ఈసారి మాత్రం బెయిల్ కాదు కదా, ఇంకేది దొరకదు ఆయనకి.
ఓకే. అంటే మీరేమో నిజంగా వెంకటరెడ్డి చేసినటువంటి అవినీతి ఆరోపణలకు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. మరి అన్ని ఆధారాలు ఉన్నప్పుడు బెయిల్ ఎలా వస్తుంది అంటూ కొంతమంది నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూసుకోవచ్చు మనం?
అంటే బెయిల్ రానివ్వండి అబ్బా, బెయిల్ ఎవరికైనా వస్తుంది. మీరే అన్నారుగా బెయిల్ ప్రాథమిక హక్కు అని. సో బెయిల్ వచ్చినంత మాత్రాన శిక్ష నుంచి తప్పించుకుంటాడా, లేకపోతే చేసిన పాపాలు ఎక్కడికైనా పోతాయా?
ఓకే.
సరే, ఇప్పుడు బెయిల్ నుంచి
అంటే గతంలో మనం కొన్ని వార్తలు చూసాము, ఇప్పుడు అసలు గనుల ఘనుడుగా పేరు వచ్చినటువంటి వెంకట్ రెడ్డి అప్రూవర్గా మారారని పోలీసులకి మొత్తం సమాచారం ఇచ్చేశారు. అసలు ఏం జరిగింది అనేది వాస్తవాలను ఆయన బయట పెట్టేశారంటూ గతంలో కొన్ని వార్తలు వచ్చాయి. మరి అప్రూవర్గా మారినప్పుడు అతనికైతే శిక్షలు, ఎటువంటి శిక్షలు ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
అంటే దాని కన్సిడరేషన్ ఉంటుంది కదండి. ఇప్పుడు అప్రూవర్గా ఎప్పుడైతే మారుతారో వాళ్ళకి శిక్షల్లో కొంత మినహాయింపు ఉంటుంది ఖచ్చితంగా, ఒకటి వెసులుబాటు ఉంటుంది.
వెసులుబాట్లు ఉంటాయంటారా?
అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా, ఇప్పుడు మీరు సినిమాల్లో చూసినట్టుగా ఖైదీని తప్పిస్తారు, తప్పించాక మళ్ళీ సమాచారాలు తెలుసుకుంటారు కదా. ఒకవేళ అట్లా ఏమన్నా ఇతను వదిలిపెట్టడంలో అలా ఏదైనా ఉందా ఆ రకంగా కూడా?
మరి వెంకట్ రెడ్డి గారు ఎవరెవరి పేర్లు చెప్పుంటారు వాంగ్మూలంలో?
ఇంకెవరండి, అందరూ పెద్ద మనుషులు అందరి పేర్లు చెప్తాడు. ఎవరు ఇంక మీకు ఏమైనా కొత్తగా ఇంకేదైనా లిస్ట్ ఉందా? జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి, ఇలా ఈ పెద్దలు కాకుండా ఇంకెవరి పేర్లు ఉంటాయి మీకు? సేమ్ అదే లిస్ట్ ఉంటుంది. మీరు ఏ అవినీతి తీసుకున్నా అదే లిస్ట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రావాల్సిన సమాచారం, కావాల్సిన సమాచారం తీసుకున్నారు కాబట్టి ప్రభుత్వం కూడా చాలా ధైర్యంగా అతను బెయిల్ వచ్చినా నిమ్మకు నీరెత్తినట్లుందేమో. అందుకని ఇది ఈ విషయంలో ఎవడు బాధపడక్కర్లా. ఇవాళ బయటకు వచ్చినా రేపు మళ్ళీ ఆయన్ని జైలు పిలుస్తుంది తప్పకుండా.
Okay okay madam, thank you so much.
Thank you.